జనసేనలో చేరిన వైసీపీ MLC Vamsikrishna సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్టీ మారేందుకు 10 మంది ఎమ్మెల్సీలు సిద్ధంగా ఉన్నారన్నట్లుగా కూడా ఆయన కామెంట్ చేశారు. టాప్ 10 బీసీలు వైసీపీలో యాంటీగా ఉన్నారని, పార్టీ కోసం జీవితం ధారపోసానని అన్నారు. ఏయూ మాజీ వీసీ కార్పొరేటర్ల టికెట్లు డిసైడ్ చేశారని, జగన్ని బూతులు తిట్టిన వారే ఇప్పుడు మంత్రులుగా ఉన్నారంటూ కూడా ఆయన కామెంట్ చేశారు. మంత్రి అమర్ పార్టీ మారినప్పుడు ఆత్మహత్య కాదా, నేను పార్టీ మారితే ఆత్మహత్య అవుతుందా అన్నట్లుగా కూడా ఆయన కామెంట్ చేశారు. పార్టీలో ఉన్నంత కాలం పార్టీ నుంచి ఒక్క రూపాయి తీసుకోలేదని, ఎవరూ నా అంత అవమానాలు భరించి వైసీపీలో ఉండరు అని అన్నారు. రాజకీయాల్లోకి వచ్చి 60 ఎకరాలు అమ్ముకున్నానని, సమయం వచ్చినప్పుడు రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని కామెంట్ చేశారు వంశీకృష్ణ.
కాంగ్రెస్ పార్టీలో దాదాపుగా నాయకులు కావచ్చు ఉన్న క్యాడర్ 50% నేను తయారు చేశాను. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా తీసుకొచ్చి క్యాడర్ని తయారు చేశారు. రాజకీయాలకు సంబంధం లేని అందరూ కూడా తీసుకొచ్చారు. 50% నేను తయారు చేసిన వాళ్ళు ఉన్నారు. అందరినీ క్లీన్ చేస్తాను, నో డౌట్. కొంచెం టైం, పండగ వెళ్ళిపోయిన వెంటనే ఆపరేషన్ స్టార్ట్ చేస్తాం. అక్కడ ఎవరు ఉండరు, ఒక్కరు కూడా మీరేం ఆవేశపడవసరం లేదు. నా సత్తా ఏంటో చూపిస్తా, కంగారు పడవసరం లేదు. ఆఫ్టర్ పొంగల్ ఫిబ్రవరి ఎండింగ్ కల్లా మొత్తం క్లీన్ చేస్తా. గ్రౌండ్ లెవెల్లో ఒక గంటలో క్లీన్ చేస్తారు. ఆవేశపడద్దు మీరు ఎవరు. చూస్తూ ఉండండి, చూస్తూ ఉండండి, చూస్తూ ఉండండి. 20 మంది కాదు, 30 మంది ఉన్నారు. 8 మంది చెప్తా ఉన్నా, 20 మంది కాదు, 30 మంది, 30 మంది ఉన్నారు. ఈరోజు కాదు, ఆ రోజు అన్నా మీరు చెయ్యొత్తండి మేయర్గా, మీరు మేయర్గా చెయ్యొత్తండి, మీరు మేయర్గా చెయ్యొత్తండి చాలు, మేము లేచిపోతామన్నారు. వద్దు, జగన్మోహన్ రెడ్డి గారి మాట విందా ఉన్నా. నేను ఒకటే చెప్తా ఉన్నా మీ అందరి తరఫున, ఆ రోజు ఫస్ట్ బొకే నాకు ఇప్పించారు. నాకు అత్యంత ఆప్తుడు వాళ్ళ మేయర్, నా రైట్ హ్యాండ్లా ఉండేవాడు, నా అన్నదమ్ముల్లా ఉండేవాడు. ఒక్క మాట ఇలా నీకు మేయర్ ఇవ్వట్లేదు, ఎమ్మెల్యే ఇవ్వలేదు, మేయర్ కూడా ఇవ్వలేదు అంటే అది కూడా నేను త్యాగం చేద్దాం జగన్మోహన్ రెడ్డి గారి కోసం. ఒక మాట చెప్పలా, తీసుకొచ్చారు ఫస్ట్ బొకే.
జనసేనలో చేరిన వైసీపీ MLC Vamsikrishna సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి, అటు జనసేనలో చేరిన వైసీపీ MLC Vamsikrishna అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్టీ మారేందుకు ఇప్పటికిప్పుడు 10 మంది ఎమ్మెల్సీలు సిద్ధంగా ఉన్నారన్న ఆయన కామెంట్ మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
రైట్ మాదిరి ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఉత్తరాంధ్ర రాజకీయాలు ప్రతి రోజుకు మలుపు తిరుగుతున్నాయి. ఎన్నికల వేళ దగ్గర పడటంతో ప్రతి పార్టీ కూడా తనదైన శైలిలో వ్యూహ రచనతో ముందుకు వెళ్తుంది. అందులో భాగంగానే వైసీపీ సర్వేలు చేయించి సర్వేల మీద పూర్తి స్థాయిలో డిపెండ్ అయ్యి ఎవరైతే గెలుపు గుర్రాలు ఉన్నారో వారందరికీ కూడా సీట్లు ఇచ్చే దిశగా ముందుకు వెళ్తున్న తరుణంలో మరోవైపు తనకు ఎప్పుడూ కూడా పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పార్టీకి ఉండే పార్టీకి ఆర్నిసలు పాటుపడి తన ఆస్తులను కూడా సుమారు 60 ఎకరాలు సైతం అమ్ముకున్నానని, అమ్ముకుని ఈరోజు నాకు పార్టీలో సముచిత స్థానం కాదు కదా, నాకు సరైన ప్రాతినిధ్యం కూడా కల్పించలేదు అంటూ కూడా తన ఆవేదన వ్యక్తం చేశారు మా MLC Vamsikrishna. అందులో భాగంగానే తన వైసీపీ పార్టీ నుంచి జనసేనలోకి జాయిన్ అయ్యారు. అయితే జాయిన్ అయిన అనంతరం కూడా తన మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఇప్పటికిప్పుడు వైసీపీ నుంచి 10 మంది ఎమ్మెల్సీలు వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. పార్టీ నుంచి సరైన ప్రాతినిధ్యం లేకపోతే ప్రతి ఒక్కరూ కూడా బయటకు వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. అందులో భాగంగానే 10 మంది ఎమ్మెల్సీలు, ఒక 30 మంది కార్పొరేటర్ల వరకు కూడా పూర్తి స్థాయిలో పార్టీ యొక్క వ్యతిరేకత, పార్టీ పైన వ్యతిరేకత కనబరుస్తున్నారు. పార్టీ యొక్క కార్యకలాపాలపై పూర్తి స్థాయిలో విసుగు చెందారు. మరి కొన్ని రోజుల్లో రానున్నందుకు అంటే వేరే పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నారంటూ కూడా వంశీకృష్ణ వ్యాఖ్యలు చేశారు. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో మరోవైపు విశాఖకు సంబంధించి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి సీతంరాజు సుధాకర్ కూడా వైసీపీలో చాలా కీలకమైన వ్యక్తిగా ఆయన కీలకమైన భూమికి కూడా పోషించారు. అటువంటి ఆయన కూడా ఈ రోజు పార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీకి తన ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. అంటే చూసుకున్నట్లయితే ప్రస్తుతం అయితే వైసీపీ పైన పూర్తి స్థాయిలో వ్యతిరేకత అయితే నాయకుల్లో కావచ్చు, ప్రజల్లో కావచ్చు పూర్తి స్థాయిలో వ్యతిరేకత అయితే వ్యక్తమవుతుంది. అందులో భాగంగానే నిన్న వంశీకృష్ణ, ఈ రోజు సీతంరాజు సుధాకర్, రేపు మరికొంతమంది వచ్చే అవకాశం ఉందంటూ కూడా వంశీకృష్ణ కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అయితే పార్టీలో ఉన్న వ్యక్తులను కాదని బయట వ్యక్తులను తెచ్చి పార్టీకి అధిక ప్రాధాన్యం ఇస్తున్నారని చెప్పి తన ఆవేదన వెలగక్కారు. అందులో భాగంగానే విశాఖ ఎంపీగా ఉన్నటువంటి ఎంవివి సత్యనారాయణ పూర్తి స్థాయిలో తను రాజకీయంగా తను ఎదగనివ్వకుండా చేశారు. తనను నేను తీసుకొచ్చి జాయిన్ చేసినటువంటి వ్యక్తి ఈ రోజు నాకు రాజకీయంగా వెన్నుపోటు పొడిచారు. తను ఏ విధంగా రాజకీయ లబ్ధి పొందుతారో నేను చూస్తాను, తన అంతం చూస్తానంటూ కూడా వంశీకృష్ణ కీలక వ్యాఖ్యలు చేశారు. మరోవైపు బాధ్యత గలమైనటువంటి వీసీ పదవిలో ఉండే ఆంధ్ర యూనివర్సిటీకి మాజీ వీసీ అయినటువంటి ప్రసాద్ రెడ్డి సైతం రాజకీయాలకి వీసీకి ఏంటి సంబంధం, అసలు మొన్న వీసీ చెప్పిన వాళ్ళకే కార్పొరేటర్లుగా అవకాశం ఇచ్చారు, కానీ పార్టీలో ఉన్న వాళ్ళని కాదని పక్క వారిని తీసుకొచ్చి పార్టీ బాధ్యతలు అప్పగించడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా తన ఆవేదన వెళ్ళగక్కారు. పూర్తి స్థాయిలో పార్టీ ఆవిర్భావం నుంచి కూడా నేను ఉంటూ సుమారు నా ఆస్తులను కూడా అమ్ముకొని పార్టీకి నుంచి రూపాయి కూడా తీసుకోకుండా పార్టీకి ఎనలేని సేవ చేశాను. నా సేవకు తగ్గ గుర్తింపు లేదు కదా, నన్ను రాజకీయంగా అనగదొక్కేందుకు ప్రతి ఒక్కరూ ప్రయత్నించారు. నన్ను జగన్మోహన్ రెడ్డి వద్ద కూడా నన్ను చెడ్డ చేయేందుకు విశాఖ ఎంపీ అయినటువంటి ఎంవివి సత్యనారాయణ కావచ్చు, వీసీ ప్రసాద్ రెడ్డి కావచ్చు, పూర్తి స్థాయిలో నన్ను అనగదొక్కేందుకు ప్రయత్నించారు. వీరిని విడిచిపెట్టే ప్రసక్తే లేదు, వీళ్ళ రాజకీయ పతనం నేను చూస్తానంటూ కూడా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు.
మాధురి,
చందు, టాప్ 10 బీసీలు వైసీపీకి యాంటీగా ఉన్నారంటూ కూడా అటు ఆయన అయితే కామెంట్ చేశారు. అంటే ఎవరిని టార్గెట్ చేస్తూ ఎవరిని ఉద్దేశించి ఆయన ఈ వ్యాఖ్యలు చేశారని అనుకోవచ్చు అంటారు?
పూర్తి స్థాయిలో వైసీపీకి సంబంధించి ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. అంటే ఈ పరిణామం అంతా కూడా చోటు చేసుకోవడానికి గల ముఖ్య కారణం ఏంటంటే పూర్తిగా సర్వే ఏదైతే ఉందో ఐప్యాక్ టీం సర్వే చేసి ఆ సర్వే చేసిన వాళ్ళు గెలుపు గుర్రాలకి మాత్రమే సీట్లు ఇవ్వటం జరుగుతుందని చెప్పి ముఖ్యమంత్రి కరాఖండిగా చెప్పారని చెప్పి చాలా సందర్భాల్లో ముఖ్య నాయకులందరూ కూడా నొక్కి వక్కాడించారు. అందులో భాగంగానే అంటే పార్టీ ఇప్పుడు గాజువాక తీసుకుంటే గాజువాక నియోజకవర్గంలో ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే అయినటువంటి నాగిరెడ్డిని కాదని ఉరుకుటి చందు అనే ఒక కార్పొరేట్ స్థాయి వ్యక్తికి ఆ పార్టీకి సంబంధించి గాజువాక నియోజకవర్గ సమన్వయ బాధ్యతలు కూడా అప్పజెప్పడంతో సిట్టింగ్ ఎమ్మెల్యే కునుకుపట్టు వహించారు. మరోవైపు ఈ రోజు ఉత్తరాంధ్ర సమన్వయకర్త అయినటువంటి వైవి సుబ్బారెడ్డి అధ్యక్షతన జరిగినటువంటి సమావేశంలో పూర్తి స్థాయిలో నాగిరెడ్డి అనుచరులందరూ కూడా పూర్తిగా ఆవేదన వ్యక్తం చేశారు. పూర్తిగా ఎవరైతే నాగిరెడ్డి ఉన్నారో ఆయనకి సీట్ ఇస్తేనే మేము ఇక్కడ వైసీపీకి సంబంధించి గాజువాకలో ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం, అటువంటి వ్యక్తిని కాదని వేరే ఎవరికైనా సీట్ ఇస్తే మాత్రం మా ఆవేదన పూర్తిగా పార్టీకి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదంటూ కూడా ఆయన చెప్పారు. అదే మరోవైపు పూర్తిగా ఏవైతే ఉన్నారో బీసీలందరినీ కూడా అనగదొక్కేందుకు వైసీపీ ప్రయత్నిస్తుంది, బీసీలకు సరైన ప్రాతినిధ్యం ఇవ్వకుండా బీసీలు అనగదొక్కేందుకు వైసీపీ పార్టీ ప్రయత్నిస్తుందంటూ కూడా ఈ రోజు వైసీపీ ఎమ్మెల్సీ ప్రస్తుత జనసేన నాయకులు వంశీకృష్ణ కూడా చెప్పారు. అయితే మరోవైపు 10 మంది ఎమ్మెల్సీలు టచ్ లో ఉన్నారు అంటూ కూడా ఆయన చెప్పారు. అంటే ఈ 10 మందిలో మనం చెప్పుకుంటూ పోతే జంగా కృష్ణమూర్తి అంటే ఈ 2-3 రోజుల్లో కూడా ఈ వంశీకృష్ణ జంగా కృష్ణమూర్తి సన్నిహితంగా ఉన్నారు. మరోవైపు రవీంద్రబాబు కూడా పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది ప్రస్తుతం మనకు వచ్చిన ప్రాథమిక సమాచారం మేరకు. పూర్తి స్థాయిలో మరొక వైపు కార్పొరేటర్లు కూడా విశాఖపట్నంలో సంబంధించి ప్రస్తుతం మేయర్ గా గొలగాని హరివెంకట కుమార్ ఉన్నారు, వైసీపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. అయితే మేయర్ పీఠాన్ని కూడా దక్కించుకునేందుకు సుమారు 30 మంది కార్పొరేటర్లు కూడా పార్టీ మారే యోచనలో ఉన్నట్టు వంశీకృష్ణ చెప్పారు. ఏదేమైనప్పటికీ కూడా ఎన్నికలు సమీపిస్తున్న వేళ పూర్తి స్థాయిలో బీసీ నాయకులకు సరైన ప్రాతినిధ్యం ఇవ్వట్లేదు, బీసీ నాయకులందరూ కూడా పార్టీ మారే యోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తుందని చెప్పి ఆయన చెప్పారు. మొన్న వంశీకృష్ణ శ్రీనివాస్, నిన్న సీతంరాజు సుధాకర్, మరోవైపు గాజువాకకు సంబంధించిన ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి కూడా పార్టీ మారేందుకు తనకంటే తగిన సముచిత స్థానం కనుక ఇవ్వకపోతే పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. మాధురి,
అండ్ చందు, పార్టీ మారడానికి సంబంధించి మంత్రి అటు అమర్ని కూడా ఆత్మహత్య కాదా అంటూ కూడా నేను పార్టీ మారితే ఆత్మహత్య అవుతుందా అన్నట్లుగా కూడా ఆయన టార్గెట్ చేస్తూ వ్యాఖ్యానించారు. ఆ కామెంట్ కి సంబంధించి అటు వైసీపీ నుంచి ఏ విధంగా రియాక్షన్ వస్తుంది అని అనుకోవచ్చు అంటారు?
ఎస్, ఈ ప్రెస్ మీట్ లో ఈయన ఇంకోటి కూడా చెప్పారు, ఎవరైతే పార్టీ నమ్ముకుని పార్టీకి సేవలు చేసే వారికి గుర్తింపు లేదు, బూతులు మాట్లాడుతూ ప్రతిపక్ష పార్టీ నాయకులపై మండిపడే వారికే పార్టీలో సముచిత స్థానం ఉంది. నిన్న కాక మొన్న వచ్చిన వారికి మంత్రి పదవులు కేటాయించారు. ఫస్ట్ నుంచి కూడా పార్టీని నమ్ముకున్న అనుక్షణం ఎదగనివ్వకుండా చేస్తూ వస్తున్నారు. ఒకవైపు నేను ఎంతగానో ఆశించిన ఎమ్మెల్యే స్థానం కూడా నాకు ఇవ్వకుండా వేరొకరికి ఇవ్వటం జరిగింది. తర్వాత మేయర్ స్థానాన్ని ఇస్తానన్నారు, మేయర్ స్థానం కూడా ఇవ్వకుండా వేరొకరికి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్సీకి ఇచ్చి నన్ను నోటలు చేశారు, నన్ను రాజకీయంగా ఎదగనివ్వకుండా చేస్తున్నారు అని చెప్పి తన ఆవేదనతో పాటు మరోవైపు ఎవరైతే ఉన్నారో గుడివాడ అమర్నాథ్ ఎప్పుడైతే ఎమ్మెల్సీ పార్టీ మారాడో గుడివాడ అమర్నాథ్ మన మిస్ విశాఖ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన అనకాపల్లి జిల్లా నుంచి. అయితే ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టి వంశీకృష్ణ శ్రీనివాస్ పార్టీ మారడం ఒక ఆత్మహత్యకు సంబంధించింది అంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఆయన వ్యాఖ్యలకు ప్రతిగా ఆయన కూడా చెప్పారు. అంటే ఇంతకు ముందు గుడివాడ అమర్నాథ్ అనే వ్యక్తి ఎప్పుడు రాజకీయంలోకి వచ్చారు, ఆయన ఏ పార్టీ నుంచి వచ్చారు, ఎన్ని పార్టీలు మారారు, అంటే ఆయన చేస్తే తప్పు ఒప్పు అయిపోతుందా, నేను చేస్తే ఒప్పు తప్పు అయిపోతుందా అనే విధంగా కూడా తన ఆవేదన వెళ్ళగక్కారు. అయితే గుడివాడ అమర్నాథ్ ప్రస్తుతం అనకాపల్లి నుంచి మినిస్టర్ గా ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. అనకాపల్లి జిల్లా ఎమ్మెల్యేగా గెలిచారు ఆయన. అయితే ఆయన ఎన్ని పార్టీలు మారి వచ్చారు, మీరు చేస్తే అది ఆత్మహత్య కాదా, నేను చేస్తే ఆత్మహత్య అంటూ కూడా తన ఆవేదన వెళ్ళగక్కారు మాధురి.
అండ్ ఓవరాల్ గా వంశీకృష్ణ అయితే సమయం వచ్చినట్టు రిటర్న్ గిఫ్ట్ ఇస్తానంటూ కూడా ఆ వార్నింగ్ ఇచ్చిన కామెంట్ మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు చందు?
తప్పకుండా, ఎందుకంటే పూర్తి స్థాయిలో ఉత్తరాంధ్ర రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతా ఉన్నాయి. అందుకే మరోవైపు టీడీపీ జనసేన పొత్తు మొన్న జరిగినటువంటి యువగళం బహిరంగ సభ కూడా అధిక సంఖ్యలో ప్రజాదరణ పొందుతున్న నేపథ్యంలో, మరోవైపు వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా తనదైన గుణంగా ముందుకు వెళ్తున్న తరుణంలో, మరోవైపు పార్టీ నుంచి ముఖ్య నాయకులందరూ కూడా ఒక్కొక్కరుగా వైసీపీని వీడుతున్న తరుణంలో ప్రతిపక్ష పార్టీలైనటువంటి తెలుగుదేశం జనసేన కూడా బలం పుంజుకుంటుంది. అందులో భాగంగానే పూర్తి స్థాయిలో ఉత్తరాంధ్ర నుంచి కూడా బీసీలకు సంబంధించి సరైన ప్రాతినిధ్యం అవ్వట్లేదని చెప్పి మన బీసీ నాయకులు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీని వీడుతున్నారు. అయితే ఈ విషయాన్ని చూసుకుంటే రిటర్న్ గిఫ్ట్ సమయం వచ్చినప్పుడు రిటర్న్ గిఫ్ట్ ఇస్తానంటూ కూడా వంశీకృష్ణ చెప్పడం జరిగింది. తను పూర్తిగా వంశీకృష్ణకు సంబంధించి తన రాజకీయంగా ఎదగకుండా చేసేది ఇద్దరే వ్యక్తులు. అందులో ఒకటి విశాఖ ఎంపీగా ఉన్నటువంటి ఎంవివి సత్యనారాయణ, రెండు ఎవరైతే ఉన్నారో వీసీ ఆంధ్ర యూనివర్సిటీ మాజీ వీసీ ప్రసాద్ రెడ్డి, వీళ్ళిద్దరూ కూడా తన రాజకీయంగా ఎదగనివ్వకుండా చేశారు.
Okay
మరోవైపు ఎంపీ ఎంవివి సత్యనారాయణ ఎవరైతే ఉన్నారో తనని నేను తీసుకొచ్చి పార్టీకి పరిచయం చేశాను, నేను జాయిన్ చేశాను. అటువంటి వ్యక్తి నాకు తూర్పు నియోజకవర్గంలో సీటు ఇవ్వకుండా తను ఎన్నో చాణక్యకు సంబంధించి తూర్పు నియోజకవర్గానికి సంబంధించి మరోవైపు తనకి ఎదగనకుండా కూడా చేశారు అంటూ కూడా వైఎస్ఆర్సీపీ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్సీ ఆవేదన వ్యక్తం చేశారు.
okay
మరోవైపు ఎవరైతే ఉన్నారో వంశీకృష్ణ శ్రీనివాస్ పూర్తి స్థాయిలో ఈ రోజు మీడియా ముఖంగా తన ఆవేదన అంతా కూడా వెళ్ళబుచ్చుకున్నారు. అయితే ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో MP MVV Satyanarayana, AU Andhra university మాజీ VC Prasad Reddy, వీళ్ళ భవిష్యత్తు ఏంటో నేను చూస్తాను, వాళ్ళకి దెబ్బ కొడితే ఏ విధంగా ఉంటుందో నేను చూపిస్తాను, వాళ్ళకి.
okay right, thank you Chandu.